Welcome to B R K news. So జనరల్గా ఆల్కలైన్ వాటర్ ఆల్కలైన్ వాటర్ తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటామని చెప్తూ ఉంటారు. అసలు దేన్ని మనం ఆల్కలైన్ వాటర్ అంటాము? సో వేదిక్ సైన్స్ దీని గురించి ఏం చెప్తుంది? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
ఈ మధ్య ఆల్కలైన్ వాటర్ తీసుకోండి, ఈ రోగాలు రాకుండా ఉంటాయి, హెల్తీగా ఉంటారని చెప్తూ ఉన్నారు. అయితే అసలు ఆల్కలైన్ వాటర్ని దేన్ని అంటాం మనం? వేదిక్ సైన్స్ ఏం చెప్తుంది దీని గురించి?
అంటే మార్కెట్లో ఆల్కలైన్ వాటర్ మీద అద్భుతమైనటువంటి వ్యాపారం జరుగుతుంది. లక్షల్లో మిషన్లు, అవి తాగితే గ్యాస్ట్రిక్ తగ్గుతుంది, గ్యాస్ట్రిక్ దగ్గర నుంచి క్యాన్సర్ కూడా క్యూర్ అవుతుంది. అది చెప్పడం తప్ప ఎక్కడ మనం ప్రామాణికంగా చూసింది అయితే ఇంతవరకు జరగలేదు. నా ఇంటి పక్కనే నా మా మా ఫ్లాట్లో నా నా ఫ్లాట్ పక్కన ఫ్లాట్ వాళ్ళు ఆల్కలైన్ మార్కెటింగ్ చేస్తారు. ఆయన machines marketing, alkaline water machines marketing చేస్తాడు. వాళ్ళ ఆవిడకి ఒక పెద్ద డిసీజ్ వచ్చింది. అప్పటి వరకు ఆవిడ నార్మల్, వాళ్ళు మామూలుగా మాతో పాటు మంజీరా వాటర్ వాడేవారు. ఇది వచ్చిన తర్వాత ఆ మిషన్ పెట్టుకున్నారు వాళ్ళు. బాగుంటుంది తీసుకోండి అని చెప్పేసి అంటే నేను ముందు ఫస్ట్ మీ దగ్గర నుంచి పట్టుకెళ్ళి వాడి చూస్తాను అని ఒక స్టీల్ బిందె రెగ్యులర్గా ఇవ్వటం, ఆయన వాటర్ ఇవ్వటం, దాన్ని తీసుకొచ్చి మేము వాడడం జరిగింది. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మా స్టీల్ బిందెలో ఒక లేయర్ ఫామ్ అవటం మొదలుపెట్టింది. ఏంటది? కెమికల్
ఓ
శుద్ధ, అందులో ఇంకా చాలా రకాల కెమికల్స్ లేయర్ ఫామ్ అవుతుంది. మనకి బోర్ వాటర్ని మరగబెడితే ఎలాగైతే పాత్రకి శుద్ధ అంటుకుంటుందో అట్లా దాంట్లో కూడా ఉంది. వాళ్ళు మరి అంటే ఇప్పుడు మేము ఇప్పటికీ స్టిల్ కంటిన్యూ మంజీరా వాటరే, నార్మల్ మంజీరా వాటర్ని ఫిల్టర్ చేసుకుని, ఫిల్టర్ అంటే మనకి ఈ చాక్ పీస్ శుద్ధలతో ఉండే ఫిల్టర్స్ ఉంటాయి, రామా వాటర్ ఫిల్టర్ అని పాతవి. ఆ వాటర్ ఫిల్టర్లో వాటర్ వేయటం, దాన్ని ఫిల్టర్ చేసి కుండలో వేసుకోవటం, అదే వాటర్ తీసుకోవటం, ఎలాంటి ప్రాసెస్ లేకుండా రెగ్యులర్ నార్మల్గా వచ్చిన వాటర్ని తీసుకోవడం. ఆల్కలైన్ వాటర్ అంటే ఏ ప్రాసెస్ చేయకుండా న్యాచురల్గా వచ్చిన వాటర్ని ఆల్కలైన్ వాటర్ అంటారు.
అంటే ట్యాప్ వాటర్ కూడా ఆల్కలైన్ వాటర్ కాదా?
అవదు. అంటే ఆల్కలైన్ వాటర్ అంటే ఏంటి? ఎలాంటి కెమికల్స్ దాంట్లో లేవు, సహజ సిద్ధంగా పిహెచ్ లెవెల్స్ అధికంగా ఉంటాయి. ప్రాసెస్ చేసామంటే ఎసిడిక్ నేచర్. మనం వాడే ప్రతి bottle water acidic nature water. మిషన్లో ప్రాసెస్ జరిగింది ఎసిడిక్ నేచర్, అందులో హెచ్చు తగ్గులు ఉంటాయి అంతే. అంటే మీకు ఆల్కలైన్ అనగానే ఒక ప్రాసెస్ చూపిస్తారు, రెండు మూడు రకాల వాటర్స్ వేసి అందులో డ్రాప్స్ వేస్తే orange colour, yellow colour, violet కలర్లు మారుతూ ఉంటుంది ఒక లిక్విడ్ వేయడం ద్వారా. దాంట్లో ఇది బాగా వైలెట్ కలర్లో ఉన్నవి ఆల్కలైన్ వాటరు, ఎసి రెడ్గా ఉన్నవి, ఆరెంజ్గా ఉన్నవి ఆల్క ఎసిడిక్ నేచర్ వాటర్ అని చెప్తూ ఉంటారు. ప్రమాణాలు ప్రామాణికలు ఏమీ లేవు.
ఎవరో మెషిన్ తయారు చేశారు, దాన్ని వాడుకుంటున్నాం. అసలు ఇదేమీ కాదు. మనకి పూర్వం ఎక్కడైనా వెళ్తుంటే దారిలో ఒక పైప్ ఉంటుంది, దాన్ని కొట్టుకుని వాటర్ తాగేటమే. న్యాచురల్ వాటర్లో ఉండవలసిన సోర్సెస్ అన్నీ వాటర్లోనే ఉండాలి. వాటిని ప్రాసెస్ చేసామా సహజత్వాన్ని కోల్పోతుంది. ఏ ఏమీ చెయ్యకుండా న్యాచురల్గా మనకి కాలువల్లో
రెయిన్ వాటర్,
అసలు extraordinary rain water, P H level చాలా ఎక్కువ ఉంటుంది, సెవెన్ పాయింట్ ఎయిట్ ఎంత వస్తుంది అది రెయిన్ వాటర్. అంటే ఇప్పుడు ఆ రెయిన్ వాటరే మనకి పైపుల్లోనూ ట్యాప్స్లోను బోర్లోనూ వచ్చేది. అంటే కొన్ని కొన్ని ఏరియాల్లో శుద్ధ వాటర్ వస్తూ ఉంటుంది, అవి తాగడానికి అనుకూలంగా ఉండవు. కానీ సహజంగా కొంత ఒక లేరు వరకు వెళ్ళే తెచ్చుకునే వాటర్ అంతా కూడా మంచినీళ్ళే, వర్షాధారంగా వచ్చే వాటర్.
ఆల్కలైన్ వాటర్ని మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు అంటే వేదిక్ సైన్స్ ఏమైనా చెప్పిందా సపరేట్గా దీనికోసం?
అంటే నీటి నీటిని శుద్ధి చేసుకునే ప్రక్రియ, అంటే మరిగించకుండా దాంట్లో ఉన్నటువంటి పోషకాలు పోకుండా చేసుకునే ప్రక్రియ అని చెప్పింది. మనకి ఊర్లలో కాలువ దగ్గర నుంచి నీరు తెస్తూ ఉంటారు, కాలువ నీళ్లు ఎర్రగా ఉంటాయి. అప్పుడు వాళ్ళు కూడా ఒక కాయ, ఒక చెట్టుకు సంబంధించిన కాయని పట్టుకెళ్ళి గట్టు మీద అరగదీసి ఆ గంధాన్ని నీళ్ళలో కలిపి బింది భుజాన్ని ఎత్తుకుని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చి ఒక పక్కన పెట్టేసి ఒక గంటకి ఆ వాటర్ అంతా కూడా ప్లెయిన్గా ప్యూరిఫైడ్ అయిపోతూ ఉంటుంది. ఆ కాయ పేరు ఎండుపకాయ, ఒక కాయ అది. ఇలాంటి ప్రాసెస్ చేసి శుద్ధి చేసుకునేవారు కొంతమంది. అంటే మనకి ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా చేశారు, ఇసుక బొగ్గులు ఇలాంటి వాటిని ఒక ఫిల్ చేసి పైన వాటర్ పోసి వచ్చిన వాటర్ని ఫిల్టర్ని బట్టి ఫిల్టర్ కూడా అయింది. బొగ్గులు, ఇసుక, కంక, స్టోన్స్, రాళ్ళు, ఇసుక, మెత్తని ఇసుక ఫిల్టర్ అవుతుంది. అక్కడ ఆగాల్సింది దాంట్లో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు కానీ పోషకాలు కాదు. ప్రాసెస్ చేయడం వల్ల పోషకాలు మిస్ అవుతున్నాయి మనకి.
ఇప్పుడు చాలా మంది రాగి బిందులో నీళ్లు పోసుకొని తీసుకుంటే అది ఆల్కలైన్ అవుతుంది, లేదా తమలపాకులు నీళ్ళలో వేసుకొని రాత్రి అంతా సోక్ చేసి నెక్స్ట్ డే వాటర్ తీసుకుంటే అది ఆల్కలైన్ వాటర్ అవుతుంది అంటున్నారు కదా గురువు గారు.
అంటే అమ్మా, మెటల్స్కి ఉన్నటువంటి తత్వం, క్వాలిటీ, మనకి anti bacterial, anti viral, anti anti inflammatory analysis, ఇలా కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి. అందులో కాపర్కి యాంటీ బ్యాక్టీరియల్, మనకి హానికారకమైనటువంటి పదార్థాలు ఏమైనా ఉంటే మనం రాగి బిందెలో వాటర్ వేయటం వల్ల ఆ బ్యాక్టీరియా అంతా కూడా చనిపోతుంది, మనకి శరీరానికి కావాల్సిన న్యాచురల్ వాటర్ అందిస్తుంది. అలాగే మట్టి కుండ, మట్టి కుండలో మీకు ఎయిటీన్ మైక్రో న్యూట్రిషన్స్ యాడ్ అవుతాయి వాటర్లోకి. వాటర్ తన సాంద్రతని మార్చుకుంటుంది కుండలోకి వెళ్ళిన తర్వాత. అలాగే మనకి ఇప్పుడు తమలపాకులలో మీకు మ్యాగ్నెటిక్ వేవ్స్ ఉంటాయి, దిశానిర్దేశం చేస్తుంది తమలపాకు, చాలా పవర్ఫుల్. అంటే సహజంగా తమలపాకు నీటిలో నీటిలో వేసుకుని తాగండి అని ఎక్కడ ఏ శాస్త్రంలోనూ లేదు. భోజనం చేసిన తర్వాత తమలపాకుని మనం సేవనం చేస్తాం. అంటే తిన్న ఆహారం ఎసిడిక్ నేచరు, ఆ ఆహారాన్ని ఆల్కలైన్గా మార్చడానికి తమలపాకులతో మనం సున్నము, ఒక్కలు, గుల్కందు, సోంపు, లవంగి, లేకపోతే ఇలాచి ఇవి వేసుకుని సుగంధభరితంగా కిళ్ళి తాంబూలాన్ని సేవిస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది మన జీర్ణ వ్యవస్థని మెరుగుపరచడం ద్వారా ఎసిడిక్ నేచర్లో ఉన్నటువంటి ఆహారం మనకి ఇబ్బంది పెట్టకుండా ఉపయోగపడుతుంది.
ఉమ్. ఉమ్.
Anti bacterial, anti viral, anti inflammatory canals, బాడీకి అరుగుదల శక్తిని ఇంప్రూవ్ చేస్తుంది తమలపాకు.
ఉమ్.
అది నీళ్ళలో వేస్తే ఎందుకు మారుతుంది? దాన్ని నమలాలి. నీళ్ళలో వేస్తే దాని చుట్టూ వాటర్లో ఉన్న ఏమైనా బ్యాక్టీరియా వచ్చి ఆ తమలపాకు అంటుకుంటుంది. మ్యాగ్నెటిక్ అన్నాం కదా, ఏమైనా హెవీ మెటల్స్ ఏమైనా ఉంటే ఆ ఆకు అంటుకుంటాయి. ఆ ఆకు తీసి పక్కన పెడితే ఆ హెవీ మెటల్స్ ఆకుతో పాటు వెళ్ళిపోతాయి. ఆ నీళ్లు ఉంటాయి తప్ప అలకలైనగా ఎందుకు మారిపోతుంది అంటే మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ చాలా వచ్చేస్తున్నాయి.
ఉమ్.
తాంబూల సేవనం అన్నారు తప్ప తాంబూలాన్ని నీటిలో వేయమని ఎక్కడా కూడా ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు.
ఉమ్.
కాకపోతే మారేడు దళాలు నీళ్ళలో వేస్తే నీటి రుచి మారుతుంది.
ఉమ్. ఉమ్.
దాంట్లో అద్భుతమైనటువంటి పోషక విలువలు ఉన్నాయి. అది ఒకంత మీకు అంటే వగరు రుచిని కలిగి ఉంటుంది. మీకు మారేడాకు వగరుగా ఉంటుంది. దాంట్లోంచి కొన్ని పోషకాలు నీటిలోకి విడుదలవుతాయి.
ఉమ్.
అప్పుడు వాటర్ కొంచెం తత్వాన్ని మార్చుకునే అవకాశం ఉంది. లక్ష్మీప్రదం కూడా.
ఉమ్.
ఆ వాటర్ ఆల్కలైన్ అవడానికి మీకు మినరల్ ఫ్లేవర్ తెలుస్తుంది.
ఉమ్.
మారేడాకు వేస్తే. తమలపాకు వేస్తే పెద్దగా మీకు ఏమీ తెలియదు, మార్పు ఉండదు.
ఓకే.
విభూది అంటే మారేడాకుల్ని ఆవు పిడకల్ని కాల్చి మనం అంటే ఆవు నెత్తితో కాల్చి బూడిద చేసి ఆ విభూదిని మీరు వాటర్లో కలిపి కిందకి విభూది అంతా కిందకి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని శుభ్రంగా పల్చటి బట్టలో వడకడితే అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి ఆల్కలైన్ వాటర్, pH levels ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇలా అంటే ఇవి ఉన్నాయి శాస్త్రాల్లో. విభూతిని నీళ్ళలో కలుపుకు తాగటం, అది ఆల్కలైన్ అవ్వటం, రోగాలను తగ్గించే అవకాశం విభూతికి ఉంది.
ఉమ్. ఉమ్.
అది మారేడాకులు ఆవు పిడకలతో చేసినటువంటి విభూతి.
అయితే ఈ ఆల్కలైన్ వాటర్ తీసుకుంటే లాభాలు ఏంటి?
అంటే బాడీలో మనకు ఉన్నటువంటి ఆర్గన్స్, ఇంటర్నల్గా పనిచేసే వ్యవస్థ పన్నెండు సిస్టమ్స్ మీద ఆధారపడి ఉంటుంది.
ఉమ్.
ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటాయి.
ఉమ్.
అప్పుడు మనం తీసుకునేటువంటి జలంలో ఉన్నటువంటి పోషకాలు రిలీజ్ అయినటువంటి అంటే లివర్లోంచి రిలీజ్ అయినటువంటి టాక్సికేషన్ వీటిలన్నింటినీ కూడా బయటకు ఎలిమినేట్ చేస్తుంది.
ఉమ్.
బాడీ ఆల్కలైన్గా ఉంటే విష విష పదార్థాలు వ్యర్థాలు బయటికి విసర్జించబడతాయి.
ఉమ్. ఉమ్.
ఎసిడిక్ నేచర్లో ఉంటే లోపలే ఉంటాయి.
ఉమ్.
దానివల్ల క్రేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి, ఆకలి ఎక్కువగా ఉండడం, ఎంత తిన్నా తృప్తి లేకపోవడం, దాహం తీరకపోవడం ఇలాంటివి ఉంటాయి.
ఉమ్.
ఆల్కలైన్ వాటర్ ఎప్పుడైతే తీసుకున్నామో ఒక రకమైనటువంటి సాటిస్ఫాక్షన్, తృప్తి ఇది లభిస్తుంది.
ఉమ్. ఉమ్.
అలాగే అనారోగ్య సమస్యలు, ఎస్ ఎసిడిటీ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు అద్భుతమైనటువంటి క్యూర్ చేసేటువంటి గుణాలని ఆల్కలైన్ వాటర్ కలిగి ఉంటుంది.
అయితే ఇంకా ఏమీ అందుబాటులో లేనప్పుడు మట్టి కుండలో వాటర్ తీసుకున్నా అది ఆల్కలైన్ వాటరే అవుతుంది. ఇంకా లేదంటే ఈ మారేడు దళాలను నీటిలో వేసి రాత్రంతా ఉంచి ఆ వాటర్ తీసుకున్నా కానీ అది ఆల్కలైన్ వాటరే అవుతుంది.
అవుతుంది.
మీరు చెప్పినట్లు విభూది చెప్పిన పద్ధతిలో చేసి దాన్ని వాటర్లో కలిపి అది కిందకి సెటిల్ అయ్యాక ఆ వాటర్ని తీసుకుంటే అది ఆల్కలైన్ వాటరే అవుతుంది.
అద్భుతం, extraordinary alkaline Vedic science.
Vedic Vedic science పరంగా చక్కగా చెప్పారు గురువుగారు. ఈ మధ్య ఒక వీడియో వైరల్ అవుతుంది ఏంటంటే తమలపాకు నీళ్ళలో వేసి రాత్రంతా సోక్ చేసి ఆ వాటర్ తీసుకుంటే అది ఆల్కలైన్ వాటర్ అని. దానికి ఉండే గుణాలు దానికి ఉండొచ్చే కానీ ఆల్కలైన్ అయితే చేయదు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ గురువు గారు, ధన్యవాదాలండి.
సూర్యోస్మిత.